కేంద్రంలోని మోడీ ప్రభుత్వం అతి త్వరలోనే పీఎం కిసాన్ డబ్ యోజన డబ్బులు రైతుల ఖాతాలోకి వేసేందుకు సిద్ధమవుతుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది పిఎం కిసాన్ యోజన కింద ఈ ఏడాది విడుదల చేయాల్సిన తొలి విడత డబ్బులను అతి త్వరలోనే రైతుల ఖాతాలో నేరుగా జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లో మొత్తం ఇరవై రెండు విడతలుగా డబ్బులను నేరుగా జమ చేసింది ఇప్పుడు విడుదల చేయబోయే విడత ఇరవై మూడవది కావడం విశేషం ప్రతి సంవత్సరం ఈ పిఎం కిసాన్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం మొత్తం ఆరు వేల రూపాయలను రైతుల ఖాతాలో జమ చేస్తుంది ఈ ఆరు వేల రూపాయలను ఒకేసారి కాకుండా మొత్తం సంవత్సరానికి మూడు సార్లు రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ పద్ధతిలో వారి బ్యాంక్ అకౌంట్లకు ట్రాప్ డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తుంది రైతులు ఈ డబ్బులను తమ ఇష్టానుసారం ఖర్చు చేసుకోవచ్చు పిఎం కిసాన్ యోజన కింద అందిస్తున్నటువంటి ఈ ప్రయోజనం రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుంది అని చెప్పవచ్చు ఈ డబ్బులను రైతులు తమ ఇష్టానుసారం ఖర్చు చేసుకునే అవకాశం ఉంది ముఖ్యంగా రైతులు తమ వ్యవసాయ ఖర్చుల కోసం కానీ వ్యవసాయ ఇతర ఖర్చుల కోసం కానీ ఈ డబ్బులను ఖర్చు చేసుకునే అవకాశం ఉంది దీన్ని సబ్సిడీ రూపంలో కానీ అలాగే రుణ సహాయ రూపంలో కానీ భావించకూడదు ఈ డబ్బులు రైతులు తమకు వచ్చినట్లుగా నచ్చినట్లుగా వాడుకోవచ్చు కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని రెండు వేల పంతొమ్మిదిలో ప్రవేశపెట్టడం జరిగింది అప్పటి నుంచి నేటి వరకు ఈ పథకం నిరాటంకంగా కొనసాగుతూనే ఉంది కేంద్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఈ ప్రయోజనం ద్వారా దాదాపు పది కోట్ల మందికి పైగా రైతులకు నేరుగా లబ్ధి చేకూరుతుంది అయితే నిజానికి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి సహాయం వల్ల ప్రస్తుతం రైతులకు నేరుగా ఆర్థిక ప్రయోజనం లభిస్తుంది మరోవైపు కేంద్ర ప్రభుత్వంతో పాటు అటు రాష్ట్ర ప్రభుత్వాలు సైతం రైతులకు నేరుగా ఆర్థిక లబ్ధిని చేకూర్చే పథకాలను అందుబాటులోకి ఉంచాయి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి రైతు భరోసా కింద ప్రతి ఎకరానికి పన్నెండు వేల రూపాయలను రైతులకు అందజేస్తున్నారు ఈ పథకాన్ని కూడా త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం రైతులకు లబ్ధి చేకూర్చేందుకు వారి ఖాతాలో వేయనుంది తెలంగాణ రైతులకు ఈ రెండు పథకాలను అమలు చేయడం ద్వారా పెద్ద ఎత్తున లబ్ధి చేకూరుతుందని చెప్పవచ్చు ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం అంతవరకు క్యాచ్ చాట్ సైనింగ్ ఆఫ్ బాయ్ సబ్స్క్రైబ్ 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 ఫర్ మోర్ అప్డేట్స్ ఫర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ ప్లీజ్ డు సబ్స్క్రైబ్